ఈరోజు మనము నిస్పత్తులు అనే లెసన్లో కొన్ని ప్రాబ్లం చేద్దాం. ఫస్ట్ లెక్క చూడండి, X is to Y is equal three point five, Y is to Z వచ్చేసి టూ పాయింట్ త్రీ అయినా X is to Y is to Z ఎంత? మనకు రెండు ఇచ్చినాయి, వాటికి మూడు కలిపి కనుక్కోమన్నప్పుడు మనం ఏ విధంగా ఆన్సర్ చేయాలనో చూద్దాం. ఫస్ట్ చూడండి, ఎక్స్ is to why అనేది త్రీ పాయింట్ ఫైవ్ కాబట్టి ఫస్ట్ ఇది రాసుకోవాలి త్రీ పాయింట్ ఫైవ్. తర్వాత Y is Z two point three కాబట్టి దాని కింద టూ పాయింట్ త్రీ ఇలా రాసుకోవాలి. అంటే వైకి సెకండ్ దాని రో కింద కరెక్ట్గా మళ్ళీ బిగిన్ అయ్యేటట్టు రాసుకోవాలి. రాసుకునే విధానం చూడండి, రాసుకునేది కరెక్ట్గా రాసుకోవాలి. ఫస్ట్ది ఇట్లా రాసుకోవాలి, సెకండ్ది సెకండ్ నెంబర్ కింద స్టార్ట్ చేసి రాసుకోవాలి. ఇక్కడ రాసుకుని చూడండి, three point three is to five ఫస్ట్ది రాస్తే why is to Z వచ్చేసి ఈ ఫైవ్ కింద స్టార్ట్ చేయాలి, టూ is to three ఇట్లా రాయాలి. ఇట్లా రాసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ రెండు హెచ్చింపు చేయాలి, మల్టిప్లై చేయాలి. రెండు మూడు ఆరు వస్తుంది is to. తర్వాత ఏం చేయాలంటే ఈ మధ్యలో రెండు ఉంటాయి కదా, ఈ రెండు మల్టిప్లై చేయాలి. ఈ రెండు మల్టిప్లై చేస్తే ఐదు రెండు పది. నెక్స్ట్ ఈ రెండు మల్టిప్లై చేయాలి, ఐదు మూడు పదహైదు. అంటే మనకు six is to ten is to fifteen. చూడండి ఇట్లా six is to ten is to fifteen అనేది మనకు ఆన్సర్ వస్తుంది. ఇట్లా వచ్చిన తర్వాత మనకు ఒకవేళ ఏదన్నా నెంబర్తో మనము మూడు ఒకే నెంబర్తో భాగిస్తే గిన దాన్ని కొట్టివేయచ్చు. కాకపోతే మనకి ఇక్కడ ఏ నెంబర్తో పోదు కాబట్టి ఫైనల్ ఆన్సర్ వచ్చేసి six is to ten is to fifteen అవుతుంది. నెక్స్ట్ లెక్క చూద్దాం. నెక్స్ట్ లెక్క ఇక్కడ చూడండి. నెక్స్ట్ లెక్క చూస్తే మీకు ఇంకా అర్థమవుతుంది. First A is to B వచ్చేసి three is to four, C is to B వచ్చేసి టూ is to three, అయినా A is to B is to C ఎంత? ఫస్ట్ మనకు A is to B three point four కదా, చూడండి త్రీ పాయింట్ ఫోర్ ఇచ్చింది. తర్వాత C is to B two is to three. మనకు చూడండి ఇక్కడ తిప్పి ఇచ్చిండు సి is to be. ఇక్కడ బితో ఎండింగ్ అయ్యింది కానీ ఇక్కడ బితో స్టార్ట్ కాలేదు, సితో స్టార్ట్ అయింది. అందుకని మనం ఆన్సరు అది తప్పు వస్తుంది కాబట్టి మనం కన్ఫ్యూజ్ కాకుండా ఇక్కడ చేసి చూపిస్తున్నాం చూడండి. First three is to four A is to B, తర్వాత B is to C, C is to B ఇచ్చిండు మనకు ఇక్కడ, కానీ మనకు బి is to C తీసుకోవాలి. బి is to C అంటే త్రీ is to two అవుతుంది. ఇక్కడ తప్పు చేసిండ్రు, త్రీ is to two. ఇప్పుడు మనం ఇందాక చేసినట్టు మూడు మూడు తొమ్మిది is to తర్వాత నాలుగు మూడు పన్నెండు is to నాలుగు రెండు ఎనిమిది, అంటే nine is to twelve is to eight. ఇది మనకు కావాల్సిన ఆన్సర్ అవుతుంది. ఈ విధంగా మనము చేసినట్లయితే ఈజీగా మనము ratios అనేవి కనుక్కోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియో కోసం తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.